Hi friends, welcome back to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ చేయూత పెన్షన్లు, దాంతోపాటు ఆరు గ్యారంటీల పైన మహిళలకు సంబంధించి ఇరవై ఐదు వందల రూపాయలు, మహిళలకు సంబంధించినటువంటి ఫ్రీ బస్ పైన కొన్ని కండిషన్ కూడా ఇచ్చారు. ఇక ఆ వివరాలు ఏంటనేది ఒక లేటెస్ట్ అప్డేట్ వచ్చిందండి. పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. వాట్సాప్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిందంటే అది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. మొట్టమొదటిది వచ్చేసి మనకు ఫ్రీ బస్సులు అనగానే మహిళలందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి అందరూ కూడా వాడుకుంటున్నారు. దాంతోపాటు ఇక ఆక్యుపెన్సీ రేషియో దాదాపు వంద నుంచి నూట ఇరవై వరకు అయితే ఉంటుంది. ఈ తరుణంలో కొన్నిసార్లు గొడవలు కూడా వెళ్తున్నారు. ఇక మహిళలకు సంబంధించి కొట్లాడుకుంటున్నారు కాబట్టి పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళిన సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. మగవారికి మాత్రం తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఇక సీట్లు ఎక్కడ కూడా దొరకడం లేదని చెప్పేసి ఇబ్బందులు అయితే పడుతున్నారు. దీనికి సంబంధించి ఆర్టీసీ యాజమాన్యం చెక్ పెట్టే విషయంలో బస్సుల సంఖ్యలు పెంచాలని కూడా భావిస్తుంది. అయితే ఫ్రీ కావడంతో ఎక్స్ప్రెస్ ఇక అదేవిధంగా ఆర్డినరీ బస్సుల్లో ఎక్కువగా ప్రయాణించడం, డిలక్స్ బస్సులో ప్రయాణం చేసేవారి సంఖ్య కూడా భారీగా తగ్గిపోతుంది. ఈ క్రమంలో ఆర్టీసీ ఓ కీలక నిర్ణయం తీసుకుంది. మహిళా ప్రయాణికులకు సంబంధించి డిలక్స్ బస్సుల వైపు మళ్లించేందుకు ఆర్టీసీ ఎన్నో ప్రయత్నాలు చేసింది. ఇందులో భాగంగానే డిలక్స్ బస్సులో మహిళలు ప్రయాణించినట్లయితే మహిళలకు సంబంధించి కాస్ట్లీ గిఫ్ట్లు కూడా ఇస్తామంటూ ఆర్టీసీ మరో స్కీమ్ అయితే స్టార్ట్ చేసింది అనమాట. ముందుగానే హన్మకొండ హైదరాబాద్ మార్గంలో జనగామ మూడు బస్సులను ప్రవేశపెట్టింది. బస్సులో ప్రయాణిస్తే ప్రతి పదిహేను రోజులకు ముగ్గురు మహిళలకు సంబంధించి బస్సులో అందజేస్తామని గిఫ్ట్లు కూడా అనౌన్స్మెంట్ అయితే చేసింది అనమాట. ముందు ముందు ఈ బస్సు ప్రయాణం పథకాన్ని కూడా తొలగించే అవకాశాలు ఉన్నాయని జనాలు అయితే అభిప్రాయపడుతున్నారు. ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి పెంచినటువంటి పెన్షన్లు ఇస్తామని హామీ అయితే ఇచ్చింది కదా కాంగ్రెస్ ప్రభుత్వం. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఊసెత్తడం లేదని పన్నుటాకుల ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇది ప్రధానంగా జోగులాంబ గద్వాల జిల్లాలో పట్టణంలో పాత బస్టాండ్ సమీపంలో గద్వాల రహదారిపై ఇక రేవంత్ సర్కారు వచ్చే నెల అయినా ముగుస్తున్న పింఛన్లు డబ్బులు అందడం లేదని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తూ అసెంబ్లీ ఎన్నికల్లో ఉన్నటువంటి రెండు వేల రూపాయలు పింఛను నాలుగు వేల రూపాయలు, దివ్యాంగులకు ఇచ్చేటువంటి ఏదైతే ఆరు వేల రూపాయలు అందిస్తామని ప్రకటించిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి అయ్యి ఏడు నెలలు కావస్తున్నా కూడా ఇప్పటివరకు ఇవ్వలేదని చెప్పేసి ఈ మరి ప్రభుత్వం నుంచి ఆ విన్నవించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రకంగా రోడ్డెక్కి నిరసన అయితే తెలియజేశారు. ఇక మందకృష్ణ మాదిగ తెలంగాణలో ఉన్నటువంటి ఆ ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు వికలాంగుల హక్కుల పోరాట సమితికి సంబంధించి సంయుక్త ఆధ్వర్యంలో ఇక వితంతులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులకు సంబంధించి పెన్షన్లపై సీఎం రేవంత్ రెడ్డి అనుసరిస్తున్న తీరునైతే ఎండగట్టారు. ఎందుకంటే ప్రభుత్వం వచ్చేసింది, మరి ఇప్పటికి కూడా ఆసరా పెన్షన్లు అయితే ఇస్తున్నలేరు అని చెప్పేసి ఈ రకంగా పెంచిన పెన్షన్లు చేయూత పెన్షన్ పథకంలో అర్హులైన ప్రతి ఒక్కరికి చిన్న చూపు చూస్తున్నారు. కాంగ్రెస్ ప్రకటించిన ఆరు గ్యారెంటీలో చేయూత పెన్షన్లు ఒకటి అని చెప్పేసి ఇది ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి నెల నుంచి చేయూత పెన్షన్లు ఎందుకు అందించలేదని కూడా ప్రశ్నించే ప్రయత్నం చేశారు. ఇక ప్రభుత్వం నుంచి ఏదైతే ఆయా లబ్ధిదారులు ఒకటి నుంచి పదో తేదీలోపు పింఛన్లు చెల్లించారని చెప్పేసి గుర్తు చేశారు కేసీఆర్ ప్రభుత్వం సంబంధించి. ఇక ఏడు నెలల కాలంలో ఎనిమిది వందల తొంభై ఆరు కోట్ల చొప్పున సుమారు ఆరు వేల మూడు వందల కోట్ల చేయూత పెన్షన్లు అందాసి అయితే ఉంది. పెంచుతామని చెప్పి ఆ పింఛన్లు అయితే ఎక్కడికి పోతుంది అని ప్రశ్నించారు. ఇక ప్రభుత్వ బకాయి పడింది, ఒకటో తేదీ నుంచి ఐదో తేదీలోపే ఇవన్నీ కూడా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిలదీసే ప్రయత్నం అయితే చేశారు. ఇక తెలంగాణలో చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్లకు అదేవిధంగా చాలా మంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జూలై ఒకటి తారీఖు నుంచి మూడు నెలల పెన్షన్లతో పాటు కొత్త పెన్షన్లు కూడా ఇస్తున్నారు. అంటే ఏడు వేల రూపాయలు సాధారణ పెన్షన్లు. ఇక దాంతోపాటు దివ్యాంగులకు ఇచ్చినటువంటి మూడు నెలల పెన్షన్ పాత బకాయిలు ఆరు వేల రూపాయలు, తొమ్మిది వేల రూపాయలు అయితే అందిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణలో కూడా అక్కడ ఇస్తున్నప్పుడు ఇక్కడ ఎందుకు ఇవ్వడం లేదని చెప్పేసి మరి ఆసరా పెన్షన్ లబ్ధిదారుల తరఫున అయితే మాట్లాడారు. ఇక ఆసరా పెన్షన్లదారులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ప్రభుత్వం అయితే కొత్త పెన్షన్లకు సంబంధించి అదేవిధంగా పెంచిన పెన్షన్లకు సంబంధించి ఇవ్వాలని చెప్తున్నారు. మహాలక్ష్మి పథకంలో కొన్ని కొత్త రూల్స్, కొత్త కండిషన్లు కూడా తీసుకొచ్చారనమాట. ఒక లీక్ అయితే వచ్చింది. ఈ రూల్స్ అయితే పెట్టబోతున్నారు. ఇవి కూడా అన్ని కూడా జూలైలో పథకం అయితే అమలు చేయబోతున్నారు. అంటే ఆసరా పెన్షన్లు ఏదైతే కుటుంబాలకు వస్తాయో వాళ్ళందరికీ కూడా మహిళలకు సంబంధించి మహాలక్ష్మి పథకంలో ఇరవై ఐదు వందలు ఇవ్వరు. మిగతా ఆసరా పెన్షన్లు వస్తాయి కానీ వాళ్ళకు మహిళలకు సంబంధించి ఇవ్వరు. అదేవిధంగా తెల్ల రేషన్ కార్డు అయితే ఉండాలి, వివాహం చేసుకొని ఉండాలి, కుటుంబంలో ఒకరికి మాత్రమే వర్తిస్తుంది, ఎంతమంది ఉంటే అంతమందికి అయితే ఇవ్వరు. ఇవన్నీ కూడా రూల్స్ అయితే పెట్టి ఇక ఆసరా పెన్షన్లతో పాటు అదేవిధంగా ప్రధానంగా తెల్ల రేషన్ కార్డు ముడి పెడితే చాలా మంది అనర్హుల జాబితాలకు వెళ్ళిపోతారు. ఎందుకంటే తొమ్మిదిన్నర సంవత్సరాల నుంచి ఆ మహిళలకు సంబంధించి కావచ్చు, ప్రతి పథకం పొందాలన్నా కూడా రేషన్ కార్డు ప్రామాణికం కాబట్టి అవి ఇచ్చిన తర్వాత ఇది చేయాలని చెప్పేసి మహిళలకు అదేవిధంగా అంటున్నారు. ఇక చేయూత పెన్షన్లకు సంబంధించి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారు కూడా కొత్త పెన్షన్లు కావచ్చు, పెంచిన పెన్షన్లు ఇవ్వాలని ఆందోళన చెందుతున్నారు. ఇక మీరు ఈ నెల పెన్షన్లు ఆల్రెడీ ఎంత తీసుకున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆల్రెడీ పెన్షన్లు అయితే దాదాపు ఎనభై నుంచి తొంభై శాతం ముగుస్తూ వస్తుంది. సాధారణ పెన్షన్ రెండు వేల పదహారు రూపాయలు, మిగతా వారికి నాలుగు వేల రూపాయలు అయితే అందిస్తున్నారు. ఇక ఏ రకంగా మీరు ప్రతి నెల తీసుకుంటున్నా ఆ రకంగా అయితే తీసుకోండి. ఎంత మేరకు ఈ నెల పెన్షన్లు కావచ్చు, వచ్చే నెల పెన్షన్లు ఇస్తే బాగుంటుంది, పెరిగిన పెన్షన్లు ఇప్పుడున్నటువంటి ధరకు అనుగుణంగా అనేది కూడా తెలపండి. ప్రభుత్వం నుంచి ఆసరా పెన్షన్లకు అదేవిధంగా ఆరు గ్యారెంటీలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వీడియో రూపంలో చెప్తానండి. వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for watching. రెగ్యులర్గా ఫాలో అవుతుండండి.